Delhi liquor స్కామ్కు సంబంధించి కేజ్రీవాల్ ఇప్పుడు సుప్రీంకోర్టు తలుపు తట్టిన సంగతి తెలిసిందే. రౌజ్ అవెన్యూ కోర్టు ఈడీ ఇచ్చినటువంటి ఈ యొక్క దర్యాప్తు నివేదికలు చదవడానికి ఓపిక లేక, లేకపోతే ఇదేంటి ఎంత ఉంది అనేలాగా ఎక్స్ప్రెషన్ ఇచ్చి అదంతా ఇప్పుడు చూసే ఓపిక లేదు, బెయిల్ ఇచ్చేస్తున్నామని బెయిల్ ఇచ్చేశారు అని చెప్పుకున్నాం కదా. తర్వాత హైకోర్టు దాన్ని అట్టుపెట్టింది, స్టే పెట్టింది. దాంతో హైకోర్టు డిలే చేస్తుందని చెప్పేసి ఈయన సుప్రీంకోర్టుకి పరిగెట్టాడు. సుప్రీంకోర్టులో హైకోర్టులో రానివ్వండి, ఆ డిస్కషన్స్ కంప్లీట్ అవ్వనివ్వండి, తర్వాత మేము చూస్తాం, మధ్యలో మేము ఎట్లా రియాక్ట్ అవుతామని చెప్తే, అలా కాదు మీరు రియాక్ట్ అవ్వాల్సిందే, రౌజ్ అవెన్యూ కోర్టు ఇచ్చింది కదా మాకు బెయిల్, హైకోర్టు దాన్ని పరిగణలోకి తీసుకోకపోతే మేమేం చేయాలి అంటే దానికి కౌంటర్గా సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఆ వార్త ఇది. లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్ అంశంపై ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టులో ఊరట లభించలేదు. బెయిల్ అంశంపై హైకోర్టు నిర్ణయం వెలువడిన తర్వాతే తాము తీర్పు ఇస్తామని, అప్పటి వరకు వేచి ఉండాలని కేజ్రీవాల్ తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వీకి దేశ సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. ఒకవేళ ఇప్పుడే ఆదేశాలు ఇస్తే అది ముందస్తు తీర్పే అవుతుందని న్యాయమూర్తులు జస్టిస్ మనోజ్ మిశ్రా, జస్టిస్ ఎస్విఎన్ భట్టీలతో కూడిన సుప్రీంకోర్టు వెకేషన్ బెంచ్ అభిప్రాయపడింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో రౌజ్ అవెన్యూ కోర్టు తనకు ఇచ్చినటువంటి బెయిల్పై ఢిల్లీ హైకోర్టు మధ్యంతర స్టే ఇవ్వడాన్ని సవాలు చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కేజ్రీవాల్ తరపున సీనియర్ న్యాయవాదులు అభిషేక్ మను సింఘ్వి, విక్రమ్ చౌదరి, ఈడీ తరపున అడిషనల్ సొలిసిటర్ జనరల్ రాజు వాదనలు వినిపించారు. రౌజ్ అవెన్యూ కోర్టు బెయిల్ ఆర్డర్ను చూడకముందే హైకోర్టు స్టే ఇవ్వగలిగినప్పుడు మీరెందుకు, సుప్రీం ధర్మాసనం ఎందుకు హైకోర్టు ఆర్డర్పై స్టే విధించలేరు అని కేజ్రీవాల్ తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదించడం జరిగింది. ఇది వాదించినట్లుగా లేదు, సుప్రీంకోర్టుకి గైడ్ చేస్తున్నట్లుగా ఉంది. ట్రయల్ కోర్టు బెయిల్ ఉత్తర్వులపై హైకోర్టు అలా స్టే విధించడం ఊహించని విషయమే. కింది కోర్టులో తనకు అనుకూలంగా తీర్పు వచ్చినప్పుడు ఎందుకు వేచి ఉండాలి అని వాదించారు. దీనికి ధర్మాసనం స్పందిస్తూ హైకోర్టు నిర్ణయం కాస్త అసాధారణంగానే కనిపిస్తోంది. ఒకవేళ హైకోర్టు తప్పిదం చేసింది అనుకుందాం, మేము కూడా అదే తప్పు చేయాలా, దాన్ని రిపీట్ చేయాలా అని చెప్పి అభిషేక్ మను సింఘ్వీని ప్రశ్నించింది. నిజానికి అభిషేక్ మను సింఘ్వి చేసినటువంటి ఈ వాదన సుప్రీంకోర్టుకి సుద్దులు నేర్పినట్లుగా ఉంది కాబట్టి మొట్టికాయలు వేయాలి. అసలు నువ్వెవడోరా చెప్పడానికి, ఇక్కడ మేము కూర్చున్నాం నువ్విచ్చే గైడ్ లైన్స్ పాటించడానికి కాదు, మేమిచ్చే ఆర్డర్స్ నువ్వు పాటించడానికి అని చెప్పి గట్టిగా మొత్తాల. అలా కాకుండా ఏదో సరదాగా క్లాస్మేట్లు మాట్లాడుకుంటున్నట్లుగా మాట్లాడుకుంటున్నారు ఇక్కడ. ఒకరోజు వేచి ఉండటం వల్ల ఇబ్బంది ఏముందన్న ధర్మాసనం విచారణను జూన్ 26కు వాయిదా వేసింది. ఇక కేజ్రీవాల్ బెయిల్ స్టే ఆర్డర్పై ఢిల్లీ హైకోర్టు మరి కాసేపట్లో ఒక నిర్ణయాన్ని వెలువరించే అవకాశం ఉంది.